ఇరవై రూపాయలు ఇట్లు ఇచ్చి గొప్పోళ్ళు తవాసం మంచిది కాదు నాయన అని మా నాయన నాకు చెప్పిన నాయన.
ఇంత లోపల నా కొడుకురా నువ్వు.
ఎలా?
ముష్టి ఇరవై రూపాయల కోసము రెడ్డి వారిని పది మంది సభలో నిలదీస్తావేమో నీవు.
ఆహా,
మా దగ్గర డబ్బులు లేక మీ దగ్గర తీసుకున్నది. పెద్ద నోట్లకు చిల్లర లేకుంటే ఇరవై రూపాయలు ఇచ్చినావు.
పెద్ద నోట్లంటే లలితమ్మంత ఉంటాయా?
అంతలా ఉండవురా.
ఇచ్చిన దానికి నాకేం బదలేప్ప, ఇప్పించుకున్నోడు మళ్ళీ ఏడే అని ఆటో పిల్లోడు.
అంతేలే. ఎవరా ఆటో వద్దరికి పనేమిరా? ఒకటో తారీఖు గుర్తు చెయ్యి.
కరెక్ట్, మీ నాయనకి పింఛను వస్తుంది కదా.
మాకు పెన్షన్లకి చెల్లి రావరా?
శాంతమ్మ, ఏంది మీ meeting? All of you be silent. గమనండి, ఆయనకి ఇప్పుడు అప్పులు ఉంటాయి. రామకీర్తమ్మ. అయ్యో వాడు ఏం చేస్తాను చూడండి, నమాజ్ చేస్తాను.
అయినా ఈ రెడ్డి వారికి అప్పించేంత యోగ్యత ఎవరికుందిరా?
ఎవరికీ లేదు, ఇచ్చిన వాళ్ళు సొమ్మిస్తే కదా.
అది ఎవరు మీరా?
మేము మేము మేము
మీరంతేరా, మీరు మంచి నా కొడుకులు కాదురే, అప్పులు ముచ్చి నా కొడుకులు మీరు.
పో.
అప్పులు ముచ్చి నా కొడుకులు రా మీరు.
అయ్యా ఏంది అట్లా మాట్లాడతావా? ఈ పొద్దు వచ్చినా కొత్తగా చేరినా మీ ఇంట్లో అంత సులకనగా మాట్లాడతావా? నువ్వు జీతం ఇస్తే ఎంత, ఏకుంటే ఎంత నా కొడక అన్నద్దు స్వామి, నీకు దండ పెడతా.
ఏమి
పెళ్ళయ్యే పెట్టిన నా కొడక అన్నద్దు స్వామి, కాళ్ళంటే ఒక ఏటి నా కొడక అన్నద్దు స్వామి, లలితమ్మ అందరికీ చెప్తున్నా కొడక అన్నద్దు స్వామి, అన్నద్దు స్వామి.
ఒరేయ్ ఒరేయ్ ఆపుబాయ్ గబ్బు నా కొడుక, నువ్వు నన్ను అంటాడవా అనద్దు అంటాడవా నాకు అర్థం కావట్లా. నా కొడుక నా కొడుక నాలుగు సార్లు అంటివి. తెలిసి మాట్లాడతావు, తెలియక మాట్లాడతావు నువ్వు. పద్ధతిగా ఉండవా?
సన్నీళ్ళు పోసుకుంటేస్తా
పోసుకుంటావా? పోసుకుంటావా ఎవరా? నెత్తిని దిగబోయేస్తా నా కొడుక. సన్నీళ్ళు పోసుకుంటాడు, సన్నీళ్ళు. సచ్చేది నువ్వే, మాకేమే?
అనకువా నేను.
ఎవరు నువ్వా? నీ అంత తులవ నా కొడుకే భూమి మీద కూడా ఉండడు. ప్రపంచానికి విరుద్ధంగా పుట్టినావు నా కొడుక నువ్వు. తలారి ఓలిగుండ ఆపరిపెట్టిందమనా ఈ రెడ్డి వారికున్న ధనధాన్య సంపదల్లా తెలుపుతున్న విను.
పట్టణమున చెప్పండి బా.
రామలక్ష్మణ చెరువులు వైనా రెడ్డికి ఉన్నాయి,
రామలచ్చున చెరువులు అయినా రెడ్డి
భూములు వైనా
నల్లరేగడ భూములు అయినా ఆహా
ఎక్కిన ధనమే తొక్కిన ధనమే వాలుగుండాలోనా మనకు.
ఎక్కిన ధనము తొక్కిన ధనము కొదవలేదు కదా రామకు.
ఏడు మంది కొడుకుల సంపద రెడ్డికి ఉన్నారు.
ఏడు మంది కొడుకుల సంపద రెడ్డి
రామలక్ష్మణ చెరువులు, నల్లరేగడి భూములు.
రామలక్షణ చెరువులు నల్ల మాకు నల్లవే కోడి పిల్లలు
ఏంటివే? కోడి పిల్లలు కాదవాయ్, భూములు.
భూములు
ఏడు మంది కొడుకులు.
నీకు బా మళ్ళా నీళ్ళు పోసుకునేట్టుండవే. చింతామణిలో స్కానింగ్ తీపించుకో, ఏం పెట్టలు చెప్తారు. నాకు తెలిసి కుక్క పిల్లలు ఉంటాయి.
నీళ్లు పోసుకునేది, నీళ్లు పోసుకునేది. రెడ్డి వారంటే ఇలాగే ఉంటాం, జలసాగా, దర్బారుగా, టీవీగా.
మీ మాదిరిగా ఏమైనా సాలీ సాలిన బ్రతుకులేమిరా మావి. తినే తిండికి కట్టే బట్టకు ప్రతి నిమిషం ప్రతి సెకండు యోచన చేస్తూ ఎసరు పోసుకుంటూ బతికే బతుకులు మీవి.
మోప్ప నీ బతుకు మేము బతకలేమో.
ఎప్పటికీ
అప్పులోళ్ళు వస్తే సెల్లు స్విచ్ ఆఫ్ చేసే రకం నువ్వు, ఆన్ చేసే రకం నేను. నువ్వు వేరు నేను వేరు రామ తుమ్మెద.
రామ గబ్బునా కొడక, మేము అప్పుల కోసం సెల్లు స్విచ్ ఆఫ్ చేస్తామా? నువ్వు పెద్ద గలంతరం బాయ్. అయినా ఈ రెడ్డి వారికి అప్పించేంత యోగ్యత మనకుంది.
ఎవరికీ లేదు, ఇచ్చిన వాళ్ళు సొమ్మిస్తే కదా.
అది
మేము మేము
ఇస్తారు ఇస్తారు రా. తలారి ఓలుగుండాపురి పట్టినమున
హర్షవాకండి అమ్మా, పగడతా పగడతా ఐదు నిమిషాలు.
మేము పుట్టిన మూష మీద తెలిసిన
చెప్పండి.
పోకనాటియ కురుమల మేము పోతిరెడ్లు రామంత్రి.
పోగనాడియో కులముల పూల పోతురెట్లు మూరా మేము.
పోకనాటి పోతిరెడ్లు రామంత్రి.
పోగనాడియో కులముల పూల పోతురెట్లు మూరా.
రెడ్డి రెడ్డి సాయి రెడ్డి అని పేరు మంది రా నేను.
వారం సిటీలు ఐదే ఉండయి రెడ్డి వారికైనా పడు.
ఏంది పాడేది? ఏంది పాడేది?
ఏమంటే నేను
నోటికి అది వస్తుంది పాట వస్తాను నా కొడుక. నువ్వు వారం సీట్లు ఏదో ఉంటే రెడ్డి వారికి కనబడతాడవే.
ఏం పాడినప్పా? అయ్యో మగమంతా
మగమంతా కాదు.
నేను అట్లా మాటలు, నాకు పన్నెండేళ్ళ వయసు, నేను ఇంతవరకు అట్లా తప్పుడు మాటే వచ్చిన నీ మీద ఒట్టు.
పన్నెండేళ్ళ వయసా? పన్నెండేళ్ళ వయసు అంటాడు, ఇంతకంటే తప్పు నా కొడుకు ఎవడు ఉంటాడా?
పన్నెండులో ఇంకా పన్నెండులో మూడు రోజులు తక్కువ ఉందంటే విఆర్ఓ ఫోన్ చేసి నీకు ఆధార్ కార్డులో ఏಳು ముద్రలు రావు బాబు మన్నారు రా అని చెప్పినాడు. గోధుమ పిండి పన్నెండు కేజీలు పిసుకమన్నాడు ఏಳು ముద్రలు వచ్చేకి.
ఏಳು ముద్రలు వచ్చేదానికి పన్నెండు కేజీలు పిసుకెళ్ళన్నా
గోధుమ పిండికి డబ్బులు లేక ఎనిమిపేట పిసుకుతాండా నేను.
మంచి పని చేస్తాడు. అతి తెలివిలు ఎక్కువైపోయినారు మీకు. హే ఓలుగుండాపురి పెట్టినమన పోకనాటి కులంలో పుట్టిన పోతిరెడ్లము, రెడ్లకు రెడ్లము, దేశాయి వంశస్థులము.
కాపోళ్ళ మీరు? అట్లయితే మీ నాయన సంతల్లో పగ్గాలు అమ్ముతాంటాడే తమాషకా.
ఎంత మాసికి నా కొడుక పగ్గాల మీద కదా వాయ్ కొనుక్కోలు వచ్చేది మేము.
మీరు కొనుక్కో భుజానికి వేసుకుంటే అమ్ముతాన్నాడు అనుకుంటలే.
భుజానికి వేసుకొని పోయి ట్రాక్టర్లు వేస్తూ ఉంటారులే.
మోకులు పలుపులు ముజింగరాలు అని. ఓ
అవన్నీ మాకు అవసరం రవి. మాకు సేద్యములు చేసేవాళ్ళం కదా, రైతులము కదా, సుఖమైన రైతులు కదా, సుఖముగా పంటలు పండిస్తాం.
అవునులే.
మాకు కావాల్సినవి. మేము ఏమైనా కూలి పని చేసి కూలి నా కొడుకులు మా మేము.
రంగు దుడిపేస్తే రేపు సిమెంట్ కలపలేము, అది చూసుకో ఫస్ట్.
ఎవరురా నేనా? ఏ
మళ్ళీ మళ్ళీ తిడు సస్య బేల్దారులు రాలేదని.
వస్తారు, బయలుదేరు రావాల్సిందే, వాళ్ళ నాయనైనా రావాల్సిందే రెడ్డి వారి పేరు చెప్తే.
సరేలే సరేలే.
తలారి
పైకి నువ్వేమో ఇల్లా ఇటుకలా?
అన్నిటికీ కూలి వాళ్ళే, అన్నిటికీ కూలి వాళ్ళే.
అవునులే.
రే ఎప్పటికైతుందంటావు పని పూర్తిగా చెప్పలేము.
చెప్ప చెప్పలేము
మంచి నా కొడుకుని పంపించినవారు మావంట మావ నీకు
చూడు, మాకేం సంబంధం.
ఏ సంబంధం వాయ్? ఒరేయ్ వాళ్ళు కూడా అప్పుడు పెట్టినమనా ఆయన నిత్యం మేము కొలిసే దేవుడు ఎవరో తెలిసినా?
ఉండు. ఏ
ఏ పొద్దు పుట్టినా పొద్దు గుక్కినా పాలుగుండాలోనా,
పొద్దు పుట్టినా పొద్దు కుక్కినా ఓలుగుండలోనా,
పొద్దు పుట్టినా పొద్దు గుక్కినా వాలుగుండాలోనా.
పొద్దు పుట్టినా పొద్దు కుక్కినా ఓలుగొండలోనా.
ఆహా శివ శివమంటూ శివుని తెచ్చేటి శివరాఘవరెడ్డి నేను. పొద్దు పుట్టినా పొద్దు గూకినా శివ శివమంటూ శివధ్యానము చేసి శివరాఘవరెడ్లు మేము.
నిత్యం ఎవరి నుంచి గోయిందంటే
అవును. ఏ గోవిందంటే గుంతులు గోతు వాలుగుంటలో.
ఓ
అయ్యా లేరా నా కొడుకు ఏమిటి
ఏ రోగమే నీకే?
నీకు రోగమేరా? లేరా లేరు నా కొడక,
ఏడ పట్ల కష్టపస్తాండవా?
పొడుసు నా కొడక,
దున్నిపోతుంటాడు విసిరి అక్కడ బరగలేవా?
దూలపన్నట్టు పడిచేస్తాను కదా బాయ్.
గోయిందంటే నారాయణ అంటే ఏం కోపం రెడ్డి?
గొంతులు కోయిస్తా, నాలుగులు కోయిస్తా. అవునరా.
సీటీ నా పొద్దుంటి కాడ ఉండవు. సల్లని రాజా ఓ సంద మామ నీ కథలన్నీ తెలు.
ఏమిరా
చాయ్ చటుకునా తాగరా బాయ్.
తాగు చటుక్కున.
నేను తాగను అక్క. అయ్యయ్యో.